హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. మేమైతే హాలిడేస్లో ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాగా వదిన వాళ్ళము పిల్లలము అందరు కలిసి మార్నింగు చేను దగ్గరికి వెళ్ళాలనేసి అమ్మ అయితే ఉదయాన్నే ముగ్గు వేసేసిందండి. నేను స్నానం చేసి దీపారాధన అయితే చేసేసాను. చూడండి, ఇప్పుడైతే పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము అందరము కలిసి. టైం అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీ అట్లా అవుతుందండి, అంతేను. సమ్మర్ సీజన్ కనుక మనకి ఫైవ్ థర్టీ కల్లా అయితే తెల్లారిపోతుంది బాగా. ఇలాగా టమోటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ అయితే చేలోకి వెళ్ళి కోసుకొని వచ్చామండి అందరము కలిసి. మార్నింగ్ టైంలో వాకింగ్ లాగా కూడా ఉంటుందనేసి ఇంటి దగ్గర నుంచే అయితే నడిచి వెళ్ళాము. మా చేను ఇంటి దగ్గర నుంచి సుమారు వన్ కిలోమీటర్ పైనే అయితే ఉంటుందండి. ఇలాగా అందరము సరదాగా అయితే నడుచుకొని వెళ్ళాము. ఈ రోడ్లో అయితే బైక్లు ఏం రావండి ఎక్కువగా, అందువల్లనే రోడ్డు కొంచెం ఖాళీగానే ఉంటుంది. పిల్లలు ఇలాగా ఆడుతూ పాడుతూ అయితే చేను దగ్గరికి వెళ్ళాము. చూడండి, ఇలాగ మా ఆవు కూడా అయితే వచ్చింది మాతో పాటు. మా అమ్మ ఇలాగా మాకంటే ఒక ఫైవ్ మినిట్స్ అలాగా వెనకాల బయలుదేరి వచ్చిందండి. కానీ మాకంటే ముందరే అయితే వెళ్ళిపోతుంది, చాలా ఫాస్ట్గా నడుస్తుంది కదా ఆవు అయితే. మా అమ్మ కూడా దాంతో పాటునే నడుస్తుందండి. ఇలాగ ఏదైనా చెట్లు కనపడితే చాలు దానికి ఇలాగ రుద్దుకోవడానికి వెళ్తుంది. ఇక్కడైతే మా వదిన నా మొబైల్ అయితే తీసుకునిందండి. వీడియోలో నేను కూడా ఉండాలి కదా అనేసి నన్ను తీస్తాను అనేసి. జ్ఞానిక అయితే అస్సలు ఒప్పుకోవడం లేదు. చూడండి ఏడుస్తుంది ఇక్కడైతే నా మొబైల్ తీసుకునింది అనేసి మా వదిన మా అమ్మ మొబైల్ మా అమ్మకి ఇచ్చేయి అనేసి. అసలు నా వస్తువులు ఎవరైనా తీసుకుంటే అస్సలు ఒప్పుకోదండి. అమ్మ తీసుకున్నా సరే మా అమ్మ వస్తువులు అవి ఇచ్చేసేయి అంటుంది. అసలు మా అమ్మ నా మంచంలో కూర్చున్నా సరే ఇది అమ్మ మంచము నువ్వు పక్కకు పో అంటుంది. మీ అమ్మ నా బిడ్డ కదా అంటే లేదు మా అమ్మ మాత్రమే అని చెప్తుంది. భలే ఏడుస్తుందండి, అస్సలు ఒప్పుకోనే ఒప్పుకోదు. ఇలాగ మా వదిన ఇంకెందుకులే నీతో అనేసి నా మొబైల్ నాకైతే ఇచ్చేసిందండి. చూడండి, ఇలాగ అందరం పొలం లేకైతే వచ్చేసాము. ఇప్పుడు సిక్స్ కూడా అవ్వలేదండి టైం అయితే. అప్పుడప్పుడే సూర్యుడు అయితే వస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి హాలిడేస్లో సంక్రాంతికి అయితే మేమందరము కలిసి ఇలాగా పొలాల దగ్గరికి అయితే వెళ్తామండి సరదాగా, చాలా బాగుంటుంది కదా. ఈ చేనంతా కూడా టమోటా చెట్లు అండి. టమోటా చెట్లల్లోనే వంగ చెట్లు కూడా అయితే ఉన్నాయి. ముందు వంగ చెట్లు ఉన్నాయంట, అవి టెల్లర్ కొట్టేసి మళ్ళీ ఇలాగ టమోటా చెట్లు అయితే బూడ్చారంట మా పెద్దమ్మ వాళ్ళు. ముందు వేసినటువంటి వంగ చెట్లు గింజలు ఉంటాయి కదా, అవి అయితే ఇలాగా పడు చెట్లు లాగా అయితే మొలిసాయండి. అవి కూడా అలాగే ఉంచేశారు. టమోటా చెట్లకు కొంచెం నీడగా కూడా ఉంటుందని, ఎండలు బాగా ఉన్నాయి కదా, అందువల్లనే టమోటాలు అయితే ఎక్కువ రోజులు కాయలేదండి, కొన్ని రోజులు మాత్రమే కాసాయి. ఇవి మళ్ళీ అంటి చెట్లు బూడ్చడానికి ఇలాగా టెల్లర్ కొట్టేస్తాము, కాయలు కోసుకొని వద్దాం రండి అని పెద్దమ్మ ముందు రోజు అయితే చెప్పిందండి. ఇలాగా అందరము వాకింగ్ వెళ్ళినట్టు ఉంటుంది, అలాగే కాయలు కోసుకోవద్దామనేసి అందరం అయితే బయలుదేరాము. ఇలాగా టమోటాలు వంకాయలు అయితే అందరం కోసుకున్నామండి. తర్వాత ఒక వన్ ఆర్ టూ డేస్కి అయితే ఈ చెట్లన్నీ దున్నేశారు.
చూడండి, ఎక్కువ అయితే లేవు, అక్కడక్కడ అయితే ఉన్నాయి. అయినా సరే చాలా మంచి కాయలు అయితే ఉన్నాయండి. కూరకి మనకి ఇలాగ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామనుకో ట్వంటీ డేస్ వన్ మంత్ కూడా ఉంటాయి కదా. ఇప్పుడు కిలో వంద రూపాయలు అలాగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు. అందరూ రండి పెరుక్కొని వద్దామనేసి అందరం కలిసి అయితే వచ్చామండి. మా ఆవు కూడా అయితే గడ్డి మేస్తుంది చేలోనే. చూడండి, వర్షాలు లేకైతే చేన్లన్నీ కూడా ఇలాగా బీడుగా అయితే ఉన్నాయి. మొత్తం అంతా ఎండిపోయాయండి ముందు కూడా. ఇలా ఇప్పుడు వర్షాలు బాగా పడింటే ఇలాగా మేలో కానీ జూన్లో కానీ అందరము అరటి చెట్లు అయితే బూడ్చే వాళ్ళము. కానీ వర్షాలు లేక అన్ని చేనులు అయితే ఇలాగా వదిలేసామండి. మా సైడ్ అయితే ఇప్పుడు తాగడానికి కూడా అయితే వాటర్ లేవు అసలు కనీసము. ఊర్లో అయితే గవర్నమెంట్ ట్రాక్టర్లు డైలీ కూడా రెండు ట్రాక్టర్స్ అయితే వాటర్ తోలుతున్నారండి. ఈ పొలాల కోసం అయితే ఎన్ని బోర్లు వేసామో అందరము కూడా కనీసం ఒక్కొక్కరు మూడు బోర్లు అయితే వేసామండి నీళ్ళ కోసము. చూడండి, మా ఆవు అయితే ఇక్కడ కొంచెం గడ్డి మేస్తూ ఉంది. మా పెద్దమ్మలు ఇంకొక బోరు వేశారు, వాళ్ళకు కొన్ని పడ్డాయి వాటర్ అయితే. అందువల్లనే ఈ పైరు అయితే కొంచెం పచ్చగా ఉంది. ఇలాగా పిల్లలైతే చేలో అంతా కూడా ఆడుకుంటున్నారండి. మా పెదనాన్న వీళ్ళకైతే తోడుగా ఉన్నాడు. జ్ఞానిక చూడండి మా పెదనాన్న దగ్గరకైతే వెళ్ళింది. మిక్చర్ పెడతారండి తిందురు అంటే మిక్చర్ వద్దంటే వీళ్ళకి లేస్ కావాలంట. ఉదయాన్నే నిద్రలేసి వెంటనే పాలు దాపుకొని అయితే తొడుకొని వచ్చాం కదా, ఆకలి అవుతుందని మా పెద్దమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు ఇలాగా మిక్చరు వాటర్ బాటిల్స్ అయితే తీసుకొని వచ్చారు. కానీ వాళ్ళకైతే అవేమీ వద్దంట. అండి. ఇలాగా గెనాలకి గట్ల పైన కొన్ని ఎక్కువగా చెట్లు ఉన్న చోట అలాగా ఇలాగైతే అల్లుకుపోతూ ఉంటాయండి ఈ శంకు పూలు. ఇలాగా చూడండి, శంకు పూలు అయితే ఎన్ని ఉన్నాయో ఇక్కడ. ఈ శంకు పూలలో చాలా మెడిసినల్ వాల్యూస్ అయితే ఉన్నాయి కదండి. ఎక్కువగా ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయ్యాయి శంకు పూలు. ఇలాగ ఎక్కువ మంది టీ తాగుతున్నారు, అలాగే రైస్ కూడా అయితే వండుకుంటున్నారండి. శంకు పూలను ఎక్కువగా శివ పూజకైతే ఉపయోగిస్తాం కదండి. అలాగే ఇందులో మెడిసినల్ వాల్యూస్ ఎక్కువగా ఉండడం వలన ఇవి ఎక్కువగా టీ రూపంలో కూడా తీసుకుంటున్నారు చాలామంది. వీటిని తీసుకోవడం వల్ల బరువు తగ్గుతారంట. ఇలా చూడండి, చుట్టూ అంతా కూడా బీడుగానే అయితే ఉన్నాయి భూములంతా కూడా. ఈ భూములు అయితే చాలా మంచి అండి. అసలుకి రాయిలు ఎక్కువగా ఉండవు, చాలా రెడ్గా అయితే ఉంటాయి మా భూములు. కానీ వాటర్ లేక అన్నీ వదిలేసిండాము. ఇప్పుడైతే వర్షాలు పడితే మళ్ళీ దున్ని అన్ని అరటి చెట్లు అయితే పూడుస్తాము. చూడండి, ఇక్కడే ఇలాగా దొండ చెట్లు కూడా అయితే ఉన్నాయి. ఈ దొండకాయలు కూర దొండకాయలు కాదండి, మాగితే తినడానికి మాత్రమే.
పిల్లలు చూడండి ఇలాగా శంకు పూలన్నీ పీకారు. అలాగే ఉంచండి, ఇంటికి పోయి మనం కూడా టీ పెట్టుకొని తాగుదామంటే ఎక్కడండి, అన్నీ పిసికేసి పడేశారు. ఇలాగా అందరము టమోటాలు అన్నీ పీక్కొని ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయామండి. పిల్లలు నడవలేరు కదా, అందువల్లనే ఇంటి దగ్గర నుంచి మా తమ్ముడు అలాగే మా నాన్న వాళ్ళందరూ వచ్చారు. ఇలాగా బైకుల్లో అయితే అందరం ఇంటికి వెళ్ళిపోయాము. ఇలాగా టమోటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ పీక్కొని వచ్చామండి. ఇలాగా ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ సపరేట్ చేసామండి. మేము ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలాగ అయిందంతే. పిల్లలు టిఫిన్ తినేసి ఇలాగా అందరం కూర్చొని అన్నీ సపరేట్ అయితే చేసామండి. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ మన పొలంలో మన చేతులతో మనం కోసుకొని వచ్చి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటాయి కదండి. చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉండాయో వెజిటేబుల్స్ అన్నీ కూడాను. ఇలాగా పచ్చి టమోటాలు ఎక్కువగా అమ్మ మా పని వాళ్ళు అవి వచ్చినప్పుడు ఉడకబెట్టేసి పచ్చడి అయితే దంచుతుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి అయితే మేము ఈ పొలంలోకి ఇంతకుముందు ఒకరోజు అయితే వెళ్ళామండి. లేకనా చూడండి ఇక్కడ గంట కొడుతుంది. ఇలాగా స్నానం చేసేసి టిఫిన్ తినేసి బయట ఆడుకుంటూ ఉండారు. లేకన అయితే ఇలాగ కొబ్బరి చిప్పలతో కొండలాగా అయితే చేస్తుందండి. జ్ఞానిక వెళ్ళి పలకలు తీసుకొచ్చింది, అక్క రాసుకుందాం రా అనేసి. చూడండి ఇక్కడైతే రాసుకుంటున్నారు బాగా ఇంట్రెస్ట్గా. వీళ్ళకైతే ఒక క్లాత్ ఇచ్చి ఒక మగ్గులో వాటర్ అయితే ఇచ్చామండి. లేదంటే ట్యాప్ దగ్గరికి వెళ్ళి వాటర్ అన్నీ తిప్పి పడేస్తారు. ముందుగానే మా ఊర్లో వాటర్ ప్రాబ్లము. చూడండి ఏదో రాసినట్టుగా రెండు గీతలు గీసేది, మళ్ళీ ఒక క్లాత్ ముంచేసి ఇలాగ తుడిపేస్తూ ఉంటుంది జ్ఞానిక అయితే. లేఖన అయితే బుద్ధిగా ఏబిసిడీలు అయితే రాసుకుంటుందండి. ఇలాగ అప్పుడప్పుడు కొద్దిసేపు అయితే రాసుకుంటూ ఉంటారు. పలక ఒకరికి తెస్తే ఇంకొకరు ఒప్పుకోరు కదా, అందువల్లనే మా నాన్న రెండు పలకలు అయితే తీసుకొచ్చాడు, ఇద్దరు ఆడుకోండి కొట్లాడుకోకుండా అనేసి. ఇంకా మా నాన్న అయితే పొలం దగ్గరికి వెళ్తున్నాడండి. జ్ఞానిక అయితే అస్సలు వదలలేదు. సర్లే అని చెప్పి అందరము అయితే బయలుదేరి వెళ్ళిపోయాము పొలం దగ్గరికి. చూడండి ఇక్కడైతే కుక్క వచ్చింది. కుక్కను చూసి జ్ఞానిక అయితే భయపడుతుంది కానీ లేకన పరిగెడుతుంది. అదే మందలేండి, ఇక్కడ చేనులో కొంతమంది ఉంటారు మనుషులు, వాళ్ళదే అది ఏమి అందు. మా నాన్న వాళ్ళు డైలీ వస్తూ ఉంటారు కదా. చూడండి ఈ చేలో అయితే ఇది మా ఆవుకు గడ్డి ముక్క. ఇది ట్రాన్స్ఫార్మర్ అండి, మోటార్కి ట్రాన్స్ఫార్మర్ కంపల్సరీ అయితే ఉంటుంది దగ్గరలోనే. నేరేడు చెట్టు కూడా అయితే ఉందండి. ఈ నేరేడు చెట్టు కనీసం వేసి సెవెన్ ఇయర్స్ ఏమో అవుతుంది, కానీ కాయలైతే ఇంతవరకు కాయలేదు. చూడండి ఇక్కడ అమ్మ ఆవుకైతే గడ్డి పీకుతుంది.
ముందు రోజు ఇలాగే మేము ఈ టమోటా చెట్లలోకైతే వచ్చామండి. ఇక్కడ చూడండి, మా నాన్న అయితే పిల్లల్ని ఇద్దరిని తీసుకుని వెళ్తున్నాడు. చూడండి, ఇక్కడ చేను అంతా ఎలా బీడుగా అయితే ఉందో. మా సైడ్ అయితే చేలు చాలా బాగుంటాయండి, అంతా రెడ్గా అయితే ఉంటాయి. ఏ పైరు వేసినా సరే చాలా బాగా అయితే పండుతాయి. ఎక్కువగా మా సైడు అరటి చెట్లు, పప్పాయి చెట్లు, పసుపు ఇలాగా పెద్ద పెద్ద పంటలు అయితే వేస్తాము. కూరగాయ చెట్లు అయితే కొంచెం తక్కువగానే వేస్తాం, కొంచెం కొంచెమే. ఇలాగా వర్షాలు ఎక్కువగా ఉంటే అన్నీ ఎక్కువగా అరటి చెట్లు అయితే బూడి చేసే వాళ్ళము. ఇక్కడ చూడండి, పప్పులో ఆకైతే ఎంత ఉందో. ఇలాగ చూడండి, ఈ బోర్ అయితే మా బాబాయ్ వాళ్ళు వేశారంట. ఈ మధ్యనే నేను ఇంటికి వెళ్ళే ముందర ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అయితే ఒక్కొక్కరం మూడు బోర్లు అయితే వేసామండి. ఇందులో ఒక్క చుక్క కూడా వాటర్ అయితే పడలేదంట, అందువల్లనే బూడి చేశారు. ఇలాగా వాటర్ ఉంటే ఒక్కొక్కరము ఐదు వేలు చెట్లు, ఆరు వేలు చెట్లు అలాగైతే బుడిసే వాళ్ళమండి అరటి చెట్లు. కానీ ఇప్పుడు వాటర్ లేక అన్ని పొలాలు అయితే బీడుగా అయితే ఉన్నాయి. ఇదైతే మా బోర్ అండి. ఈ బోర్లో కూడా బాగా వచ్చేటి వాటరు, కానీ ఇప్పుడు ఈ ఎండలకైతే అస్సలు రాలేదండి. చూడండి ఎంత హైట్ అయితే ఉందో ఇది. ఎందుకు ఆ పైపులు ఇంత హైట్ అయితే పెట్టారు అని అడిగాను నాన్ననైతే. ఇలాగా హైట్ ఉంటేనే మనకి ఇంకొక చేను దగ్గరికి వెళ్తాయండి. ఆ చేను దగ్గరికి వెళ్ళాలంటే ఇలా హైట్ ఉండాలంట. వీటి నుంచి ఇంకొక వన్ కిలోమీటర్ అయితే పైపులు ఉంటాయండి మాకు. ఇక్కడ ఎక్కువగా వాటర్ పడతాయి అనే నమ్మకంతో మా చిన్నప్పుడు అయితే వేశారు ఇక్కడి నుంచి పైపులు ఆ చేను దగ్గరికి. ఇలాగా హైట్ ఉంటే ఇక్కడ ప్రెస్ వాల్స్ అన్నీ ఉంటాయండి. ఎంత దూరమైనా సరే ఇలాగా హైట్ ఉండడం వల్ల ఫోర్స్గా అయితే వెళ్తాయంట వాటరు. ఇక్కడ అంత బాగా ఉండేటి అండి మాకు వాటరు. ఇక్కడే ఈ మధ్యనే మేమైతే ఒక నాలుగు బోర్లు వేసాము. మా బాబాయ్ వాళ్ళు నాలుగో ఐదో వేశారండి. కానీ ఇప్పుడు వర్షాలు లేక బాగా ఇబ్బంది పడుతున్నాం మా సైడ్ అయితే. చూడండి, ముందు వచ్చినప్పుడు నేను ఇలాగ శంకుపూలు అయితే కొన్ని పీక్కున్నాను. జ్ఞానిక అయితే ఇక్కడ నాన్నతో పాటు వంకాయలు పీకడానికి వెళ్ళింది. పోయి అన్నీ వంగ చెట్లకు ఉండే పూతలన్నీ పీక్కొని వచ్చిందండి. చూడండి, ఈ శంకుపూలు ఇస్తానులే అవి పడేసేయి అంటే అయినా అసలు పడేయలేదండి. అవి కొంచెం నవ్వ పెడతాయి అని చెప్పి నా అసలు విన్నే విందో. చూడండి, జ్ఞానిక అయితే ఎలాగా మళ్ళీ వంగ చెట్లకు వెళ్ళింది పూలు పీకడానికి. ఇక్కడ నాన్నైతే కొన్ని వంకాయలు అయితే పీకుతున్నాడండి. ఇక్కడ చూడండి, గడ్డి అయితే ఎంత బాగుందో. ఈ పూల గడ్డి కూడా అయితే ఆవు తింటుందండి. కానీ మా ఆవుకైతే ఇలాంటి గడ్డి అసలు కాబట్టదు. దానికి బాగా మంచిగా ఉన్నటువంటి గడ్డే కావాలంట. ఇక్కడ చూడండి, టమాటాలు అయితే ఎలా ఉన్నాయి, చేను నిండు అయితే ఉన్నాయండి ఇప్పుడు.
కానీ ఎండలకి ఇలాగా గడ్డి పీకేస్తే ఎండిపోతాయంట. అందువల్లనే ఎక్కువగా ఎవరిని పీకనియరు ఈ చేలో గడ్డి. మా అమ్మ మాత్రమే అయితే అప్పుడప్పుడు కొంచెం పీకుతూ ఉంటుంది. చూడండి, ఇవైతే అలసందకాయలండి. ఇలాగా అన్నీ ఒక పొలంలోనే అయితే వేస్తూ ఉంటారు. టమోటా చెట్లు, వంగ చెట్లు, మిరప చెట్లు, అలసంద చెట్లు, అనప చెట్లు అన్నీ ఉన్నాయండి ఈ చేలో. ఇలాగ లేతగా ఉన్న అలసందకాయలు అయితే అమ్మ నమిలేస్తుంది, తీయగా ఉంటాయంట. ఎక్కువగా మా అమ్మ బెండకాయలు అవి పీకేటప్పుడైతే పచ్చియే నమిలి మింగేస్తుందండి. చూడండి, మేము ఇక్కడైతే టమోటాలు తింటున్నాము. ఇలాగా పొలం దగ్గరకు వచ్చినప్పుడు కొన్ని పచ్చి పచ్చివే అయితే తినేస్తాం కదండి. బెండకాయ అయితే నేను కూడా తింటాను. ఇలాగా టమోటాలు, బెండకాయలు అయితే తినగలుగుతాం, కానీ అమ్మ ఇలాగా కొన్ని వెజిటేబుల్స్ అయితే పచ్చియే తినేస్తుందండి. ఇలాగా బాగా ఎండగా వచ్చేసిందండి. ఇప్పుడు మేము ఇలాగ వేప చెట్టు ఉంటే వేప చెట్టు కిందకైతే వచ్చాము, చల్లగా ఉందనేసి. ఇవి చూడండి, మా చిన్నప్పుడు ఇలాగా పొలంలో ఎక్కడైనా చిన్న గుంతలుగా కనపడేటివి. వీటిని పిల్లి గుంతలు అనే వాళ్ళము. లేఖనా వాళ్ళైతే ఈ పిల్లి గుంతలను చూడడం కూడా ఫస్ట్ టైం అండి. చూడండి, చేలో అక్కడక్కడ అయితే ఉన్నాయి. జ్ఞానిక ఇక్కడ కూర్చొని కూడా చెట్టు కింద అయితే ఆడుకుంటుంది. ఇలాగా మేము హాలిడేస్లో ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు పిల్లల్ని ఇలాగా పొలం దగ్గర తీసుకొచ్చితే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు కదండి. మా నాన్న అయితే వీళ్ళని డైలీ అయితే తీసుకొస్తూ ఉంటాడు. మా నాన్న బండి స్టార్ట్ చేస్తాడో లేదో చేను దగ్గరికి వెళ్దామనేసి లేకనా జ్ఞానిక ఇంట్లో ఉన్నా సరే జ్ఞానిక అయితే బాగా కనిపెడుతుందండి. మేము వస్తాం తాత, చేను దగ్గరికి వెళ్తున్నావు నువ్వు అనేసి పరిగెడుతూ వెళ్ళిపోతుందండి మా నాన్న దగ్గరికి. ఇంకా తప్పదు కదా, తీసుకెళ్ళిపోతాడు ఇద్దరిని కూడా బండిలో కూర్చోబెట్టుకొని. నేనైతే వీళ్ళతో పాటు అప్పుడప్పుడు వస్తూ ఉంటా ఇలాగా. ఇక్కడ చూడండి, ఒక గోరింటాకు చెట్టు అయితే ఉంది. మా చిన్నప్పుడైతే ఇలాగా పొలాలలోనే అయితే ఉండేటి అండి గోరింటాకు చెట్లు, పూల చెట్లు ఎక్కువగా. ఈ చెట్టు అయితే గోరింటాకు చెట్టు మేము పుట్టక ముందర నుంచి అయితే ఉంది. కొట్టేసినా సరే మళ్ళీ గింజలు రాలి ఇలాగా మొలుస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ పప్పాయి చెట్టు కూడా అంతే. ఇలాగా అరటి చెట్లు ఇదంతా కూడా, కానీ పప్పాయి చెట్లు కూడా అక్కడక్కడ ఇలాగా మొలుస్తూ ఉంటాయి. చూడండి, ఇలాగా గెనాలకైతే ఎక్కువగా పప్పాయి చెట్లు ఉంటాయండి. ఇలాగా చెట్లల్లో కూడా మేలు ఫిమేల్ అయితే ఉంటాయండి. పోతు చెట్టు అంటారు. పోతు చెట్లు పప్పాయి కాయలు అయితే కాయవండి. అవి ఎక్కువగా కొంచెం ఒక మూరడు సైజులో అయితే పూత పూస్తాయి, కాయలు అయితే అసలు కాయవు. ఇలాగా ఆడ చెట్లు అయితేనే పప్పాయి కాయలు కాస్తాయి. పోతు చెట్లు అయితే మా చిన్నప్పుడు నేను కూడా చూశానండి. చాలా పొడవుగా అయితే పెరుగుతాయి, కాయలు అయితే కాయవు అసలు. ఇలాగ ఆడ చెట్లు అయితేనే కాయలు కాస్తాయి. చూడండి, శంకుపూలు అయితే ఎలాగ నలిపేశారో ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటే ఇంకా పడేసాను, ఏమీ చేయలేక. అమ్మ అయితే ఇలాగా గడ్డి పీకుతూ ఉంది.
ఇంకా బాగా ఎండ కాస్తుందమ్మా, పిల్లలు ఉండడం లేదు, ఇంటికి వెళ్ళిపోదాం పదా అని చెప్పి వచ్చాను నేను అమ్మ దగ్గరికి. ఇక్కడే చూడండి ఉమ్మెత్తి చెట్టు కూడా అయితే ఉంది. చెన్నైలో ఎక్కువగా ఉమ్మెత్తు కాయలతో అయితే దిష్టి తీస్తారండి. మనము జ్వరం వచ్చినప్పుడు పిల్లలను అయ్యి ఎప్పుడైనా మంత్రించడానికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఇలాగా ఈ ఉమ్మెత్త కాయలను అయితే మూడు తీసుకురమ్మని చెప్తారండి. వీటితో అయితే దిష్టి తీసి పడేస్తారు. ఇవి దిష్టికి చాలా మంచిదంట. ఇలాగా నాన్న ఒక పప్పాయి కాయ కూడా అయితే పెరుక్కొని వచ్చాడండి. చూడండి ఇక్కడ ఉండే ఇల్లులు అయితే చేలో పనిచేస్తారు కదా, వాళ్ళ కోసం కట్టినటువంటి ఇల్లులు. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళకు, మాకు, మా పిన్ని వాళ్ళకు, బాబాయ్ వాళ్ళకు అందరికీ అయితే ఉంటాయండి చేనులు. చూడండి ఇదైతే దానిమ్మ చెట్టు, అన్ని పిందెలుగా అయితే ఉన్నాయండి, చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇలాగా దానిమ్మ చెట్లు అయితే మా పెద్దమ్మ వాళ్ళు చేనంతా కూడా అయితే వేసినారండి, ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఇలాగా. కానీ కాయలకి ఎక్కువగా మచ్చలు వచ్చేస్తూ ఉన్నాయి. వీటితో చాలా ఎక్కువ మందులు కొట్టాలా అనేసి చెట్లన్నీ కూడా అయితే తోపిచ్చేశారు. మళ్ళీ అరటి చెట్లు అలాగనే పొడుచుకుంటున్నారు ఇప్పుడైతే. చూడండి ఈడ కూడా ఒక వేప చెట్టు అయితే ఉంది, చల్లగా ఉంది. వీళ్ళైతే ఇక్కడ సైకిల్ పెట్టుకున్నారు చెట్టు కింద. పప్పాయి కాయలు చూడండి ఇలాగా. పల్లెల్లో అయితే అసలు ఏమీ కొనాల్సిన అవసరం లేదండి, అన్నీ చేను దగ్గరకు వస్తే ఒకటైతే తీసుకువస్తూ ఉంటారు నాన్న వాళ్ళు ఇలాగా. టమోటాలు చూడండి ఇక్కడైతే అన్నీ పడేశారు చెట్టు కింద పోసి అన్నీ ఏరి బాక్సులకి వేస్తారు. తర్వాత ఏదన్నా బాగలేనేటి ఇలాగా పడేస్తూ ఉంటారు, కోళ్ళు అవి తింటూ ఉంటాయి ఇవి. ఇక్కడ చూడండి వీళ్ళైతే పొయ్యి ఎంత బాగా అలికారో, వర్షం పడితే తడవకుండా ఉండడానికి ఇలాగా కప్పెట్టారు. మళ్ళీ పైన ఒక గుడిసెలాగా అయితే వేశారు. మంచం చూడండి ఎలాగా అల్లించుకున్నారో, ఎంత స్ట్రాంగ్గా అయినా అయితే ఉంటుంది మంచము. దానిమ్మకాయలు అయితే ఒక్క కాయ కూడా మాకు దొరకలేదు, అన్ని పిందెలే ఉన్నాయి. పిల్లలకి ఒకటి పీకిద్దామనుకుంటే అసలు లేవు. చూడండి మల్లి చెట్లు కూడా అయితే అన్ని మొగ్గలు వచ్చేసాయి. రెండు మల్లి చెట్లు కూడా అయితే ఉన్నాయి ఇక్కడే. ఇలాగా సపోర్ట్ చెట్లు, చిన్న చిన్న టెంకాయ చెట్లు అన్నీ అయితే ఈ మధ్యనే పొడిచారు. మా పెద్దమ్మ ఎక్కువగా పూజలు అయితే చేస్తుందండి. ఇలాగా ఇంట్లోనే కాకుండా చేలో కూడా అయితే తులసి చెట్లు అయితే ఉన్నాయి. ఈ మధ్యనే మా చెట్టు కూడా నిద్రపోయింది. పెద్దమ్మోళ్ళ ఇంట్లో కూడా నిద్రపోయి ఉంటే తులసి చెట్లు పెద్దమ్మ అమ్మ ఇద్దరు కలిసి ఇక్కడే చెట్లు అయితే తీసుకొచ్చారు. తులసి చెట్లు ఇక్కడ తెచ్చి ఇంట్లో అయితే బూడ్చాము. ఇలాగా ఈ చిన్న చిన్న చెట్లు కదా టెంకాయ చెట్లు అవి కొన్ని వాటర్ పైపులు అయితే వేశారు వాటర్ వచ్చేదానికి. ముందైతే పెద్ద టెంకాయ చెట్లు అయితే ఉన్నాయండి ఇక్కడ కూడా. కానీ వర్షం పడకుండా ఉండడం వల్ల మధ్య మధ్యలో ఫోర్ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కరువు పెడుతూ ఉంటుంది కదా, అప్పుడు ఇలాగ ఎండిపోతాయి. చూడండి ఇక్కడ మళ్ళీ వాటర్ అయితే తాగుతున్నారు వీళ్ళు.
ఇంకా అమ్మ అయితే గడ్డి పెరికేసింది. అమ్మ నాన్న ఇద్దరు కలిసి మోపు అయితే కడుతున్నారండి. వీళ్ళైతే మళ్ళీ నాన్న దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నారు. నేనైతే ఈ పొలం దగ్గరకు వచ్చి చాలా రోజులైందండి. చూడండి, అన్ని దానిమ్మ చెట్లు అయితే వేసినారు అప్పుడు పెద్దమ్మ వాళ్ళు. ఇలాగా అన్ని దానిమ్మ చెట్లు అయితే ఉండేటివి. అటు పక్కన అంటి చెట్లు అయితే మాయే అండి. అప్పుడు ఇలాగా అంతా పచ్చగా అయితే ఉండేది. ఇప్పుడు అంతా బీడైపోయింది. నేనైతే ఈ చేను దగ్గరకు వచ్చి సిక్స్ ఇయర్స్ అయితే అయిందండి. తర్వాత ఇప్పుడు వచ్చాను. చూడండి, వీళ్ళైతే అమ్మ వాళ్ళు గడ్డి మోపు అయితే కడుతున్నారు. ఇలాగా అరటి తడపలతో అయితే గడ్డి మోపు కడతారండి మా సైడ్ ఎక్కువగా. గట్టిగా ఉంటుంది, పడిపోకుండా ఇలాగ తునిగిపోకుండా అయితే. అమ్మ కొన్ని టమోటాలు కూడా అయితే తీసుకునింది. ఇంకా వాటర్ తాగేసి అందరము ఇంటికైతే వెళ్ళిపోయామండి. చూడండి, అమ్మ అయితే ఇలాగా చేను దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా తలకైతే గట్టిగా రుమాలు అయితే కట్టుకుంటుందండి, చల్లగా ఉంటుందనేసి. ఇలా కట్టుకోవడం వల్ల తలనొప్పి అందు రాకుండా ఉంటుందంట. ఇలాగనే ఒక గెనుంలో అయితే చిన్న చింత చెట్టు అయితే ఉండిందండి. ఇలాగ చింతాకైతే పీక్కొని వచ్చాము. చింతాకైతే చాలా బాగుంది కదా, లేతగా ఉంది. ఇలాగ చింతాకు తెచ్చుకొని పప్పు అయితే చేసుకున్నామండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.
ఇలాగా మా పొలాలన్నీ కూడా పక్క పక్కనే అయితే ఉంటాయండి అందరివి కూడాను.